TET practice bits previous year. మొదటి ప్రశ్న, తేనెల తేటల మాటలతో గేయ రచయిత ఎవరు క్రింది వానిలో? ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. తేనెల తేటల మాటలతో గేయ రచయిత ఎవరంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. తర్వాయి ప్రశ్న, సాల్వము అనే పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? సాల్వము అనే పదానికి అర్థం డేగ. తర్వాత ప్రశ్న, ప్రతీక పదానికి పర్యాయ పదాలు. ప్రతీక పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? చిహ్నము, గుర్తు. ప్రతీక పదానికి పర్యాయ పదాలు ఏంటంటే చిహ్నము, గుర్తు. తర్వాత ప్రశ్న, దరి పదానికి ప్రకృతి పదం ఏమిటి? దరి పదానికి ప్రకృతి పదం తీరం. తర్వాత ప్రశ్న, పక్షి, మబ్బు, బాణం పదాలు దీనికి నానార్థాలు. పక్షి, మబ్బు, బాణం పదాలనేవి దేనికి నానార్థాలు? విహాగముకి నానార్థాలు. తర్వాయి ప్రశ్న, పచ్చని చెట్లతో కూడిన హరితహారాన్ని చూస్తే కన్నుల పండుగగా ఉంది. ఈ వాక్యంలో జాతీయాన్ని గుర్తించండి. కన్నుల పండుగ జాతీయం ఇది. తర్వాయి ప్రశ్న, జీవికి పుట్టింది కానీ చలనం లేదు, ఏమిటది? గ్రుడ్డు. జీవికి పుట్టింది కానీ చలనం లేదంటే గ్రుడ్డు. తర్వాయి ప్రశ్న, కానీ అన్న పదం ఏ భాషా భాగం? అవ్యయం. అవ్యయం. తర్వాయి ప్రశ్న, అందున్ నన్ ప్రత్యయాలు ఏ విభక్తికి చెందినవి క్రింది వానిలో? సప్తమి విభక్తికి చెందినవి. విభక్తి ప్రత్యయాలు ఇంపార్టెంట్, తెలుసుకోండి, నేర్చుకోండి. తర్వాత ప్రశ్న, కళాకారుడు పదానికి స్త్రీ వాచక పదం. కళాకారుడు పదానికి స్త్రీ వాచక పదం ఏమిటి? కళాకారిణి. తర్వాయి ప్రశ్న, పూర్ణ విరామ చిహ్నాన్ని ఎక్కడ ఉంచుతాము క్రింది వానిలో? వాక్యం చివరిలో.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో నిత్య ఏకవచనం. నిత్య ఏకవచనం ఏదంటే ఇత్తడి. తర్వాత ప్రశ్న, is plus ఇత్ ప్లస్ I plus ఊ ఈక్వల్ టు ఇస్త్యు. తర్వాత ప్రశ్న, నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు. నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలను ఏమంటారు? మూర్ధన్యాలు అంటారు. తర్వాత ప్రశ్న, సీతమ్మ పదంలోని సంధి ఏమిటి? సీతమ్మ అత్వసంధి. తర్వాత ప్రశ్న, కవీశ్వరుడు పదాన్ని విడదీయండి. కవీశ్వరుడు పదాన్ని కవి ప్లస్ ఈశ్వరుడు, కవీశ్వరుడు. తర్వాత ప్రశ్న, షష్ఠీ తత్పురుష సమాసం వర్తించే పదం క్రింది వానిలో. తల్లి మనసు. షష్ఠీ తత్పురుష సమాసం యొక్క అని వస్తుంది. తర్వాత ప్రశ్న, మూడు లఘువులు ఏ గణం? నగణం. మూడు లఘువులు ఉంటాయి నగణంలో. తర్వాత ప్రశ్న, మాటలు నేర్చుకున్నాం లిపులు కూర్చుకున్నాం పై పాదాలలో ఉన్న అలంకారం ఏమిటి? మాటలు నేర్చుకున్నాం లిపులు కూర్చుకున్నాం పై పాదాలలో ఉన్న అలంకారం ఏమిటి? అంచనప్రాస అలంకారం. అంచనప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, నిండు నూరేళ్లు వర్ధిల్లు ఇది ఏ వాక్యం? ఆశీర్వాదక వాక్యం. నిండు నూరేళ్లు వర్ధిల్లు అనేది ఏ వాక్యం అంటే ఆశీర్వాదక వాక్యం. తర్వాత ప్రశ్న, అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ఫిబ్రవరి 21న జరుపుకుంటారు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, language is the dress of thought, భాష ఆలోచనలకు ఆకృతి అన్న మహాశయుడు ఎవరు క్రింది వానిలో? జాన్సన్.
తర్వాత ప్రశ్న, వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది క్రింది వానిలో. వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది. భవిష్యత్తులో మంచి రచయితలుగా తయారవుతారు. ఇది వ్యాకరణ బోధన యొక్క ప్రయోజనం కానిది. మిగిలినవి కూడా సరైనవే. విరామ చిహ్నాల వినియోగాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా వాక్యంలో పదాల మధ్య గల సంబంధాలను తెలుసుకుంటారు. అదేవిధంగా పదాలకు అర్థాలను సందర్భాలను బట్టి గ్రహిస్తారు. పై మూడు సరైనవే కానీ ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇది వ్యాకరణ బోధన ప్రయోజనం కాదు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో మనోవైజ్ఞానిక పరీక్ష కానిది? సాధనా పరీక్షలు అనేవి మనోవైజ్ఞానిక పరీక్షలు కావు. మనోవైజ్ఞానిక పరీక్షలు ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలు, మూర్తిమత్వ పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు అనేవి మనోవైజ్ఞానిక పరీక్షలు. తర్వాత ప్రశ్న, బోధనా సోపానాల్లో మొదటిది. బోధనా సోపానాల్లో మొదటిది ఉన్మినీకరణం. బోధనా సోపానాల్లో మొదటిది ఏదంటే ఉన్మినీకరణం. ఉన్మీకరణం, ఉన్ముఖీకరణం. తర్వాయి ప్రశ్న, విస్తార పఠనానికి ఉపయోగపడేవి? ఆప్షన్ ఏ వాచకాలు, ఆప్షన్ బి కవితలు, ఆప్షన్ సి ఉపవాచకాలు, ఆప్షన్ 4 పద్యాలు. ఉపవాచకాలు. విస్తార పఠనానికి ఉపయోగపడేవి అంటే ఉపవాచకాలు. ఇవి కొన్ని ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.